శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య.
యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం మొగలిపాక గ్రామంలో శ్రీ భ్రమరాంబ కేతమ్మ సహిత మల్లికార్జున స్వామి మరియు ఎల్లమ్మ మైసమ్మ అమ్మవార్ల విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ఆలయ ప్రారంభోత్సవం నిర్వహించారు. ఈ యొక్క ప్రారంభోత్సవంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు, ఆలయ నిర్వాహకులు బిర్లా ఐలయ్యకి భారీ గజమాల కోలాటంతో ఘన స్వాగతం పలికారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రతిష్టాపన మహోత్సవంలో పాల్గొన్నారు. అనంతరం బిర్లా ఐలయ్యని ఘనంగా సన్మానించారు.
చేసినటువంటి నాయకులందరికీ పేరు పేరున.
ఓం దేవీం వాచమయంత దేవాస్తాం విశ్వరూపపశోదంతీం శ్రీ ఉమామహేశ్వర స్వామి దివ్యచరణారవిందార్పణమస్తు. మండప
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.